హాయ్ అండి, మేమైతే ఎక్కడికి వెళ్తున్నామంటే ఇప్పుడే చర్చికి వెళ్ళి ఆరాధన తీసుకుని వచ్చేసామండి. వచ్చేసి గౌరీపట్నం అయితే వెళ్తున్నామండి. మా అక్క వాళ్ళ తోటికోడలు పిల్లదే పుట్టెంటుకలు తీస్తున్నారండి. గౌరీపట్నం అయితే వెళ్తున్నాం. ఇప్పుడు బండి వేసుకుని వెళ్తున్నామండి. మా అక్క వాళ్ళు అయితే ఆటో కట్టించుకుని వెళ్ళిపోయారండి. మమ్మల్ని రమ్మన్నారు, మేమైతే బండి మీద వెళ్తామండి. ఇదిగోండి, గౌరీపట్నం అయితే వచ్చేసాము. మా అక్కోళ్ళ పిల్లలు, మా పిల్లనండి.
గుండ్లు గీస్తున్నారు చూపించు.
గుండ్లు గీస్తున్నారండి ఇక్కడే.
అక్కడ అది అక్కడ చూపించు, అది
పుట్టెంటుకలు తీస్తున్నారు.
చెల్లించుకుంటున్నారు. ఫోటో తీస్తున్నాం ఐస్ క్రీమ్ అమ్మాయి.
ఐస్ క్రీమ్ తింటాకు వచ్చామండి మా ఆయన నేను.
బాగా బెటర్ సేనా. ఏ మరి అన్యాయం రా తమ్ముడు.
ఇదిగోండి, ఫేమ్ అయితే ఒకటి తీసుకున్నాం అమ్మిర్చి గారికి.
తీసుకునేది ఇలా.
అదిగో చూడండి, ఇదైతే తీసుకున్నామండి ఒకటి.
ఇది ఎక్కడ ఉందా?
బాగున్నాయా?
చూడు అంబేద్కర్ది ఇది బాగుంది.
ఎంత వాచి?
ఎంతది?
ఇదిగోండి, మేమైతే మెట్లు ఎక్కలేక మెట్ల మీద అయితే కూర్చున్నామండి. ఇక్కడ యాప చెట్టు ఉందండి, నీళ్ళలో కూర్చున్నామండి ఇద్దరం. మా అక్కోళ్ళు అయితే ఇంకా కిందే ఉన్నారంటండి, పైకి రాలేదు. అయితే ఇవన్నీ తిరిగేసామండి.